రకరకాల పండ్లు, కూరగాయ మొక్కలు, పూల మొక్కలు, అనేక రకాల పూల మొక్కలు, వీటన్నిటి నుంచి ఎక్కువ మనము పువ్వులు, కాయలు, కాయగూరలు ఇవన్నీ కూడా తీసుకోవడానికి పూల మొక్కల్ని గ్రో చేయడం జరుగుతుంది. పూల మొక్కలలో ఎక్కువ భాగంలో పూత రాలకుండా, పిందె రాలకుండా, మొగ్గ రాలకుండా న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో మట్టి భాగంలో అందే విధంగా ప్రతి పూల మొక్కకి, పండ్ల మొక్కకి సంబంధించి కొమ్మ కొమ్మకి పువ్వులు, పండ్లు గుత్తులుగా రావడానికి మంచి పొటాష్ అండ్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఉన్న ఫెర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలకి సంబంధించి బేసిక్ అన్ని న్యూట్రిషన్స్ అందించేసుకుంటా ఉన్నట్లయితే పూల మొక్కలలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పువ్వులు ఎక్కువ పెద్ద సైజులో అండ్ మొగ్గలు అనేవి రాలకుండా వర్షాలు వచ్చే ముందు, ఇప్పుడు ప్రజెంట్ సీజన్ వర్షాకాలం నడుస్తుంది, వర్షాలు ఎక్కువగా పడే ముందే మనము ఈ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకు అందించినట్లయితే ఇటు టూ ఇన్ వన్గా మన మొక్కలన్నిటికీ కూడా పనిచేయడం జరుగుతుంది. ఒకటి, పెస్ట్ అటాకింగ్ ఏమీ లేకుండా, ముఖ్యంగా మట్టి భాగంలో వచ్చే అన్ని రకాల పురుగులు, మనకి తెలియని కొన్ని పెద్ద రకం పురుగులు కూడా మట్టి భాగంలో రావడం జరుగుతాయి వర్షాలకి. అటువంటి పురుగుల్ని కూడా దూరం చేసేసి మట్టి భాగాన్ని శుభ్రంగా న్యూట్రిషన్స్తో నింపి ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్ యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. ఏవైతే మనకి స్నేల్స్ కానివ్వండి, చిన్న చిన్న పురుగులు అండ్ ఆకుకి పురుగు పెట్టడం, లీవ్స్ అనేవి కర్లీ కావడం, వీటన్నిటిని కూడా దూరం చేయడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, అండ్ ప్రతి కొమ్మకి కూడా మొగ్గలు అనేవి ఫాస్ట్గా రావడానికి ఈ ఫర్టిలైజర్లో ఉన్న గుణాలు ఏ విధంగా వర్క్ అవుతాయి, టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. దానికన్నా ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. సో ఇందులో ఉన్న ఫర్టిలైజర్స్ మీ మొక్కలకి ఎంత మంచిగా బెనిఫిట్స్ అవుతాయి అనేది మీరు ప్రివ్యూస్ అన్ని వీడియోస్లో చూసుంటారు. ప్లస్ ఈరోజు మీరు చూసిన వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు చూద్దాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి సగ్గు బియ్యంతో ప్రిపేర్ చేసింది.
ఒక గుప్పెడు లేదా ఒక హాఫ్ కప్, ఈ కప్ చూస్తున్నా కదా, ఈ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. మీరు ఏదైతే మనం వంటింటి నుంచి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తున్నామో వాటికి క్వాంటిటీ మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెచ్చు తగ్గులైనా కానివ్వండి, నో ప్రాబ్లం. మన పూల మొక్కలకి ఎటువంటి హాని కలగకుండా మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం అయితే జరుగుతాయి. సో దానికోసం ఇక్కడ వచ్చేసి నేను ఒక గుప్పెడు సగ్గు బియ్యం తీసేసుకొని నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసిన తర్వాత ఎక్కువసేపు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం నానబెట్టామనుకోండి, అది పూర్తిగా పొడిగా అవ్వడం జరుగుతుంది. సో అందులో నుంచి ఆ సగ్గుబియ్యం వేస్టేజెస్ని కొంచెం వేస్టేజెస్ని నేను స్ట్రెయిన్ చేసేసుకున్నాను. ఈ వేస్టేజెస్ మొక్క యొక్క మట్టి భాగంలో కంపోస్ట్ రూపంలో అందించడం జరిగింది. లేదా మీరు కంపోస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా అందులో వేసేసుకోవచ్చు. ఇలా ఈ వాటర్ అయితే తీసేసుకున్నాము. టూ లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే వచ్చేసింది మనకి అందులో నుంచి. ఇందులో ఎక్కువగా కాల్షియం గుణం అనేది ఉంటుంది. కాల్షియం మన పూల మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడిద్ది అంటే ఎటువంటి పురుగు గట్రా నుంచి హాని కలగకుండా ఈ కాల్షియం అనేది ఉపయోగపడడం జరుగుతుంది మన పూల మొక్కలకి. సరేనా? ఏదైనా పెస్ట్ అటాకింగ్ అయినా కానివ్వండి, దాని నుంచి కోలుకునే గుణం ఉంటుంది. పెస్ట్ అటాకింగ్ తొందరగా మన మొక్కకి జాయిన్ అవ్వకుండా చూసుకునే గుణం కూడా రెండు విధాలుగా ఉపయోగపడడం జరుగుతుంది. ఇందులో రిచ్ ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మొక్కకి సంబంధించి మొక్క గుబురుగా ఎదగడానికి, మొగ్గలు అనేవి ఫాస్ట్గా రావడానికి ఏ రకం మొక్క అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మందారం మొక్కలనే కాదు, గులాబీ మొక్కలు, ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్కి ఇది వర్క్ అవుతుంది. మొక్కకి సంబంధించి ఏవేవైతే ఎదుగుదల ఉండడం జరుగుతుందో సో ఆ ఎదుగుదలకి ఎక్కువ రావడానికి ఈ వాటర్ అయితే వర్క్ అవుతుంది. సో ఇందులో potassium, calcium, carbohydrates, fibres content అనేవి ఉంటాయి. దాని తర్వాత ఇది వచ్చేసి తెల్ల శనగలు, పెద్ద శనగలు వాటర్. వన్ టైంకి వాష్ చేసిన వాటర్ వన్ లీటర్ తీసేసుకున్నాను. ఇది వచ్చేసి వన్ లీటర్ క్వాంటిటీ మీకు చెప్తున్నాను. ఇందులో కూడా రిచ్ ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి and other nutrition sources, iron and చాలా రకాల న్యూట్రిషన్స్ కొన్ని మనకి తెలియవు, అవి కూడా ఇందులో ఉండడం జరుగుతాయి. ఈ రెండిటిని కలిపి మన పూల మొక్కలకి నెలకి ఒక్కసారి అందించండి ఫ్రెండ్స్. ఇది వన్ లీటర్, ఇది టూ లీటర్, మొత్తానికి మూడు లీటర్ల వాటర్. దీనికి ఇంకొక మూడు లీటర్ల నార్మల్ వాటర్ కలిపేసేసుకొని మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు. మొక్క మొత్తం కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు. కొద్దిపాటి క్వాంటిటీలో మాత్రమే ఈ నీటిని మనం మన పూల మొక్కలకి అందించాలి. ఇందులో హెవీ న్యూట్రిషన్ సోర్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ మోతాదులో అందించకూడదు. అది కూడా నెలకొకసారి. మీరు తక్కువ మోతాదులో ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ చేసి అందిస్తున్నట్లయితే దీన్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా అందించవచ్చు. దీని గురించి తెల్ల శనగల వాటర్ గురించి చాలా రకాల వీడియోస్, తెల్ల శనగల వాటర్ని మనం ఏ విధంగా ఎన్ని విధాలుగా తయారు చేసి మన పూల మొక్కలకి అందించవచ్చు అనేది మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. మీరు అలాంటి వీడియోస్ కూడా చూడాలి అనుకుంటే విజిట్ చేసి వాచ్ చేయండి. అండ్ సగ్గు బియ్యం గురించి కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. అందులో వేరే రకమైన ఇంకొక పదార్థం నేను కలిపి మన మొక్కలకి అందించడం జరిగింది. ఇలా అనేక విధాలుగా ఒకటే నీటిని ఉపయోగించవచ్చు మన పూల మొక్కలకి. సో ఏవైతే మనం పూల మొక్కలకి ఫర్టిలైజర్ అందిస్తున్నామో అవి మార్చి మార్చి తప్పకుండా అందించాలి ఫ్రెండ్స్. ఒకసారి అందించి దాన్ని వదిలేయకూడదు. మార్చి మార్చి అందిస్తుంటేనే మన పూల మొక్కలు సంవత్సరాల పాటు హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో మిక్స్ చేసేసుకుందాము. ఇందులో ఉండే పిండి పదార్థం మన మొక్క యొక్క మట్టి భాగంలో నీటిని హోల్డ్ చేసుకే హోల్డ్ చేసుకునే గుణం కూడా కలిగి ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది చాలా థిక్ వాటర్. దీన్ని ఇంకొక మూడు లీటర్ల వాటర్లో కలిపేసుకుందాము. సో ఇక్కడ నేను వాటర్ తీసేసుకున్నాను. ఇందులో ఇప్పుడు వాటర్ కలుపుకుందాము. సో వాటర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నీటిని ప్రతి మొక్కకి మట్టి యొక్క మట్టి భాగంలో అందించండి. ఏవైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అవి హెల్దీగా మన మొక్కలకి అందాలి. ఆ ఫర్టిలైజర్ నుంచి మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క భాగంలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూడాలి. మట్టి భాగంలో ఇది గుర్తుంచుకోండి. మట్టి భాగంలో పూర్తిగా పెస్ట్ అటాకింగ్ ఉండి మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి, రిజల్ట్ అనేది ఉండదు. ఆ మట్టి భాగంలో ఉండే పురుగుల్ని ప్లస్ వేరు పురుగుల్ని తొలగించే ఫర్టిలైజర్స్లో కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేసి చూసి ఆ ఫర్టిలైజర్ని కూడా యూటిలైజ్ చేయండి, సరేనా? ఇలా ప్రతి రకం మొక్కకి మనం ఒక్క కప్ అనేది అందించేసుకున్నాము, పూర్తిగా అయిపోయింది. సో వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు ఈ ఫర్టిలైజర్ తప్పకుండా అందించండి. ఇయర్లో ప్రతి నెలకు ఒకసారి ఇది మన మొక్కలకి అందించవచ్చు. వింటర్ సీజన్ అయినా కానివ్వండి, సమ్మర్ సీజన్ అయినా కానివ్వండి, ఏ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని అందించవచ్చు.
చూసారా ఎంత పెద్ద కుండి, దీనికి వన్ కప్ వాటర్ అయితే సరిపోయింది. ఫర్టిలైజర్స్ కరెక్ట్గా క్రమం తప్పకుండా అందిస్తున్నట్లయితే మీకు ఇంత క్వాంటిటీలో ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి సరిపోతాయి, ప్రతి రకం మొక్కకి సరిపోతాయి. ఇలా షవర్ ప్రాసెస్ కూడా చేయండి. మనకి ఎటువంటి గార్డెనింగ్ టూల్స్, ఎక్విప్మెంట్స్ ఏం అవసరం లేదు, మన హ్యాండ్సే మనకి పెద్ద ఆయుధాలు. సో ఇలా షవర్ ప్రాసెస్ చేయండి. అన్ని మొక్కలకైతే నేను ఫర్టిలైజర్ని అందించేసాను ఫ్రెండ్స్. ఏవైతే డల్నెస్ ప్లాంట్స్ ఉంటాయో వాటికి కూడా ఎక్కువ కేర్ తీసేసుకొని ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం అందించండి. సో ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చూసారు కదా ఎంత పెద్ద సైజులో వచ్చేస్తున్నాయో. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ మీరు అడిగే మీరు వీడియో చూస్తున్న దాంట్లో కూడా ఉండడం జరుగుతాయి. అండ్ ముందు ముందు కూడా వాటికి సంబంధించి వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంటాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.